ప్రభు ఒక రోజు ప్రసంగం చేస్తూ ఉన్నటువంటి ప్రజలందరినీ చూస్తూ ఒక మాట అంటా ఉన్నాడు. ఏంటి అంటే, మీరు భక్తి చేస్తున్న మీరు, దేవుని ప్రార్థిస్తున్న మీరు ఎలా ఉండాలి అనే విషయంలో దేవుడు ఒక మాట చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఒక మాట వాళ్ళతో చెప్తాడు. మీరు చేసే భక్తి ఎలా ఉండాలి, ఆ భక్తి నుండి మీరు ఏమి పొందుకోవాలి అనే విషయం గురించి ఈరోజు మనం చూద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై వచనంలో మనం చూస్తున్నాము. మీ భక్తి ఎలా ఉండాలి, మీ నీతి ఎలా ఉండాలి అంటే, శాస్త్రుల నీతి నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను. అంటే నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ నీతి ఎలా ఉండాలి అంటే, ఇక్కడ మనం చూస్తున్న మీ నీతి, మీ భక్తి శాస్త్రుల కంటేను పరిసయ్యుల కంటేను అధికంగా ఉండాలంట. శాస్త్రుల వల్లే కాక పరిసయ్యుల వల్లే కాక వారి నీతిని అధిగమించాలి అని చెప్తా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. శాస్త్రులు పరిసయ్యులు ఎందుకు వారి నీతి కంటే మన నీతి ఎందుకు ఎక్కువ ఉండాలని యేసు ప్రభు ఆశపడుతున్నాడు? ఎందుకు వారు చేసే భక్తిని, వారు చేసేటువంటి నీతిని ఎందుకు యేసు ప్రభు ఒప్పుకోవటం లేదు? ఆ నీతిని ఎందుకు తను అంగీకరించటం లేదంటే, మనం చూస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, పై వచనంలో రాయబడుతుంది, వాక్యమును అంగీకరించి అంగీకరించక బోధించువాడు పరలోక రాజ్యంలో అల్పుడుగా ఎంచబడతాడంట. వాక్యమును గైకొని బోధించువాడు పరలోక రాజ్యంలో గొప్పవాడు అనబడతాడంట. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన బోధలు ఎలా ఉన్నాయి? వాక్యమును మనము గైకొని వాక్యాన్ని బోధించినప్పుడు మన నీతి అధికమవుతుంది, మన విశ్వాసం అధికమవుతుంది, మనము పరలోక రాజ్యంలో గొప్పవారం అవుతామని యేసు ప్రభు చెబుతూ, పరలోక రాజ్యములో మీరు ఇంకా గొప్పవారు కావాలంటే ఏమి చేయాలంటే, మీరు వాక్యమును విని వాక్యాన్ని గైకొని గైకొనే వాక్యాన్ని బోధించాలంట. మనం ఒక వాక్యాన్ని మనము అనువయించుకోవాల అనువయించుకోలేదు, మనం వాక్యానుసారంగా జీవించకుండా వాక్యాన్ని బోధిస్తున్నట్లయితే దానివల్ల మనకు ప్రయోజనం లేదు. భూమి మీద గొప్పలు, భూమి మీద ఘనతలు, భూమి మీద పేరు తెచ్చుకోవచ్చు మన టాలెంట్ను బట్టి, మన బోధనను బట్టి. అయితే యేసు ప్రభు అంటున్నాడు, వాక్యమును గైకొని బోధించు వాడే పరలోక రాజ్యములో గొప్పవాడగును.
మరి ఆ మాట చెబుతూ మీరు మీ నీతి విషయమే జాగ్రత్త ఉండండి. మీరు శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికం అవ్వాలి. ఎందుకు అలా అంటున్నారంటే ఈ శాస్త్రులు పరిసయ్యులు ఏం చేస్తారంటే వారు అని వాళ్ళు ఎలా ఉంటారని చూస్తే మత్తయి సువార్తలో మనం చూస్తున్నాము పదహైదవ అధ్యాయము. ఒకసారి మనము వాక్యాన్ని చూద్దాము. మత్తయి సువార్త పదహైదవ అధ్యాయము ఏడు ఆరవ వచనాన్ని చూస్తే వాళ్ళు ఎలా ఉంటారు అంటే, మీరు మీ వ్యా పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరంగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారని యెషయా మిమ్మల్ని గూర్చి ప్రవచించిన మాట సరి అయినదే. చూడండి నా ప్రియ సహోదరి సహోదరులారా, వాళ్ళు ఏం చేస్తారంటే అన్ని విషయాల్లో చాలా చక్కగా ఉంటారంట. ఎందుకంటే మనం చూస్తున్నాము ఇరవై మూడవ అధ్యాయంలో ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తున్నాము, అక్కడ ఏమని రాయబడుతుందంటే వారి భక్తి ఎలా ఉంది, వారి విశ్వాసము ఎలా ఉందని మనం చూస్తే వారంట వారు అన్ని విషయములలో దేవుని ఘనపరుస్తారంట. అయితే ఏం చేస్తారు అని మనం చూస్తే మత్తయి సువార్తలోనే ఇరవై రెండవ ఇరవై మూడవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలోనే చూద్దాము. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదియో వంతు చెల్లించి ధర్మశాస్త్రంలోని ప్రధానమైన విషయాలను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలసిన చేయవలసి ఉండి. అంటే నువ్వు ఇచ్చే కానుక, నువ్వు ఇచ్చేటువంటి దశమ భాగాలు, నువ్వు ఇచ్చే కానుకలు ఇవి కాదు దేవునికి ప్రాముఖ్యమైంది. మనము నీతి కలిగి భక్తి కలిగి దేవుని వాక్యానికి లోబడి ఉండాలని దేవుని వాక్యములో యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. శాస్త్రులు పరిసయ్యులు వారు ఎలాంటి వారంటే పైకి భక్తి గల వారి వలె కనబడుతూ వారు శక్తిని ఆశ్రయించని వారునై ఉన్నారంట. వారు పుదీనాలోనో జీలకర్రలోనో సోపులోనో దశంభాగం ఇస్తారంట. కానీ దేవుని వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని నిర్లక్ష్యము చేసి దేవుని వాక్యాన్ని ఉల్లంఘించి వారి హృదయాలు దేవునికి ఇవ్వకుండా వారి యొక్క మనుషులు కల్పించిన పద్ధతులే దైవోపదేశములుగా వారు ఆచరిస్తూ ఉన్నారంట. అందుకే వారి నీతి కంటే మన నీతి అధికం కావాలంటే మనము వాక్యమును గైకొని వాక్యానుసారంగా మనం నడిచిన వారమైతే మన నీతి అధికమవుతుంది. వాక్యాన్ని ఎవరు అంగీకరిస్తారో, వాక్యానుసారం ఎవరు జీవిస్తారో వారి జీవితము భూమి మీద ధన్యకరమే. అందుకే యోహాను సువార్తలు చూస్తున్న ఒకటో అధ్యాయములో మూడు నాలుగు చూస్తే సమస్తము కూడా వాక్యము మూలము కలిగెను, వాక్యము లేనిదే ఏమీయూ కలగలేదనే మాటలు మనం చూడగలుగుతున్నాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఈరోజు నీ జీవితంలో నీ విశ్వాసము, నీ భక్తి ఎలా ఉంది? ఆదివారం వాక్యం వినిపోయి మరలా వారం వరకు నీ విచ్చలవిడి జీవితంలో, నీ రహస్య జీవితంలో నువ్వు బ్రతుకుతున్నావా? అయితే నువ్వు పరలోక రాజ్యం చేరలేవు. నీ నీతి పరిసయ్యుల నీతి కంటే అధికం కావాలి. అధికం కావాలంటే నువ్వు వాక్యాన్ని విని, వాక్యాన్ని అంగీకరించి, వాక్యము ప్రకారం నువ్వు జీవించినట్లయితే నీ నీతి పరిసయ్యుల నీతి కంటేను శాస్త్రుల నీతి కంటేను అధికమవుతుంది. అలా అధికమవ్వాలని యేసు ప్రభు ఆశపడుతున్నాడు. యేసు ప్రభు అంటున్నాడు, వారి హృదయాలు దూరం ఉంటాయి, వారి మనసులు దూరం ఉంటాయి, వారు పెదవులతో నన్ను ఘనపరుచుతున్నారు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉంది. ఈరోజు నీ భక్తి ఎలా ఉంది? నువ్వు పెదవులతో స్తుతించి పై పైన భక్తి చేసి, నామకార్థ భక్తి చేసి కష్టం వచ్చిందని దేవుడా అని నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు ఈరోజు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీవు పెదవులతో ప్రార్థించడం కాదు, పెదవులతో ఆరాధించడం కాదు, కానీ నీ హృదయములో నుండి ఆయనను ఆరాధించేవారిగా, ఆయన ఆత్మ స్వరూపి గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ పూర్ణ బలముతోనూ పూర్ణ వివేకముతోనూ ఆయనను ఆరాధించవలెను. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు ఎలా భక్తి చేస్తున్నావు? నీ నీతి పరిసయ్యుల నీతి ఒకటై ఉందా? నీ నీతి పరిసయ్యుల నీతి వలె ఉందా? శాస్త్రుల నీతి వలె ఉందా? అయితే ఈరోజు దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఈరోజు నీ విశ్వాసం మారాలి, నీ యొక్క భక్తి మారాలి, ఆ భక్తిలో శక్తిని మారాలి. నీ భక్తి మారినప్పుడు నువ్వు భక్తి చేయడం ఎందుకు? దేవుని యథార్థత నీలో లేనప్పుడు నువ్వు చేసే భక్తిలో నువ్వు ఏమి పొందుకోలేవు. నామకార్థ భక్తిలో నువ్వు ఏమి పొందుకోలేవు. నేను కూడా పేరుకు క్రైస్తవుని అంటావు, కానీ ఆ క్రైస్తత్వంలో ఉన్నటువంటి శక్తిని నీలో నువ్వు కలిగి ఉండగలుగుతున్నావా? ఒక స్థలములో పేతురు యోహాను పోతుండగా శృంగారమను దేవాలయం ఎదుట ఒక కుంటి భిక్షకుడు పడి ఉంటే ఆ కుంటి భిక్షకుని చూసి, మా యొద్ద ఇహలోక సంబంధమైన వెండి బంగారాలు లేవు, ధనధాన్యాలు లేవు, కానీ మా దగ్గర కలిగి ఉన్నదే నీకు ఇస్తాము. ఏమిటి అయ్యా అని చూస్తే, మా యొద్ద యేసు నామము కలిగి ఉన్నాము. మేము యేసు నామాన్ని కలిగి ఉన్నాను, ఆ యేసు నామాన్ని నీకు ఇస్తున్నాను, ఆ నామములను స్వస్థత పొందు అని ఆ కుంటి వ్యక్తిని లేపినప్పుడు వారి చీల మండలాలు బలము పొంది లేచి నడిచెను అని రాయబడి ఉంటుంది. అపోస్తల కార్యము మూడవ అధ్యాయములో మనం చూస్తున్నాము. నా ప్రియ సహోదరి సహోదరుల, నువ్వు ఏమి కలిగి ఉన్నావు నీకు అర్థమవుతుందా? నీ జీవితంలో నువ్వు ఏమి సాధిస్తున్నావు? నీ భక్తి నీకు ఏమి కలిగిస్తుంది? నీ భక్తి నీకు ధైర్యం పుట్టిస్తుందా? నీ భక్తి నిన్ను నిలబెడుతుందా? నీ భక్తి నీ కష్టాల్లో ధైర్యం కలిగిస్తుందా? యోబు అంటాడు కదా, నువ్వు చేస్తున్న భక్తి నీ శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో నీకు ధైర్యము పుట్టించే విధముగా ఉందా లేదా? ఒకసారి ఆలోచించండి నా ప్రియ సహోదరి సహోదరులారా, నీ భక్తి ఎంతో నీతి గలది, భక్తి ఉన్నవారు, భక్తి కలిగి శక్తి కలిగిన వారు. అందుకే పౌలు అంటాడు కదా, ఈ లోకంలో జనులు ఎలా ఉన్నారంటే వారు పైకి భక్తి గల వారే కనబడును, వారు దేవుని శక్తిని, భక్తులని శక్తిని ఆశ్రయించలేని వారై ఉన్నారట. మరి ఆ గుంపుకు చెందిన మనము ఆ గుంపులో ఉన్నామా? భక్తి చేస్తూ భక్తిలో శక్తిని ఆశ్రయించలేక అవిశ్వాసంలో, అల్ప విశ్వాసంలో నేటికి నువ్వు బలహీనురాలే, బలహీనుడివై నువ్వు బాధపడుతున్నావా? దేవుడు అంటున్నాడు, నువ్వు బలం తెచ్చుకో, నువ్వు శక్తి తెచ్చుకో, నువ్వు చేసే భక్తి నీకు ధైర్యం పుట్టించాలి. అలా ధైర్యం పుట్టించాలంటే నువ్వు వాక్యమును అంగీకరించాలి, వాక్యాన్ని గైకొనాలి. యేసు ప్రభు ఏమి చెబుతున్నాడు, నేను ఎలా ఉండాలి, నా జీవితం ఎలా ఉండాలి, నేను ఎలాగ నీతి కలిగి ఉండాలని నువ్వు వాక్యములో దేవుని వాక్యానుసారం జీవించాలి. అందుకే బైబిల్ అంటుంది, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉంది. వాన వచ్చెను, వరద వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, ఆ ఇండ్లు బండ మీద పునాది వేయబడిన కనుక అది ఎంత మాత్రమును పడిపోలేదు.
దేవుని మాట విన్నవాడు, దేవుని వాక్యాన్ని గైకొనేవాడు ఎప్పుడు కూడా నిలిచుంటాడంట. యోహాను పత్రికలు మనం చూస్తున్నాం, మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో రాయబడుతుంది పంతొమ్మిది వచనంలో, ఆయన చిత్తమును జరిగించువాడు స్థిరముగా నిలిచి ఉంటాడట. మరి ఈరోజు వాక్యాన్ని గైకొనివాడు, నేను వాక్య మూలంగా చెప్తున్నాను, స్థిరముగా నిలిచి ఉంటాడు. ఆమేన్. స్థిరముగా నిలిచి ఉండే వారమై ఉండాలి. మన పాదములు క్రీస్తు బండ మీద స్థిరంగా నిలబడాలి. ఆయన ధర్మశాస్త్రంలో, ఆయన వాక్యములో మన పాదములు నిలిచి ఉండాలి. అప్పుడు నువ్వు ఎక్కడ త్రుటిల్లకుండా ఆ వాక్యమే నీ పాదములకు దీపము, నీ త్రోవకు వెలుగు. నువ్వు ఎక్కడ తొలగిపోకుండా, ఎక్కడ పడిపోకుండా, ఎక్కడ చెదిరిపోకుండా, ఎక్కడ బలహీనము కాకుండా ఆ ప్రభు నిన్ను కాపాడే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యము నిన్ను రక్షించేదై ఉంది. అందుకే శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికముగా ఉండవలెను. అధికంగా కావాలంటే నువ్వు నీతిని నీకు ఇచ్చినటువంటి, నీకు దానముగా ఇచ్చిన యేసుతో అంటు కట్టబడి ఉండాలి. నీతి ఆయన నరులకైనటువంటి మనకి ఆయన నీతిని దానముగా ఇచ్చెను. ఆ నీతిని మనకిచ్చిన యేసులో మనం అంటు కట్టబడినప్పుడు, ఆ యేసును మనము కలిగి ఉన్నప్పుడు, యేసు క్రీస్తులో నీవు స్థిరముగా నిలబడినప్పుడు ఆయన నిన్ను నిలబెడతాడు. ఆయన నీతి నీ నీతిగా మార్చబడుతుంది.